అందరికీ నమస్తే, welcome to my local Vihari local news. ఈ రోజు నుంచి మన మహబూబ్ నగర్లో జరుగుతున్నటువంటి లోకల్ న్యూస్ గురించి అయితే మేము అప్డేట్ అయితే ఇవ్వబోతున్నాము. ప్రతిరోజు మార్నింగ్ న్యూస్ అయితే చదవబోతున్నాము. ఇగో మీకు కనిపిస్తుంది కదా, ఈరోజు మన ఈనాడు పేపర్ అయితే ఉంది. ఇందులో ఉన్న ముఖ్యాంశాలు మీ అందరికీ చూపిస్తాను. నా ఛానల్ని ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి, ఎందుకంటే పేపర్ చదవని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. వాళ్ళందరికీ ఈ వీడియో షేర్ చేయండి. ఒక్క 5 నిమిషాలు మార్నింగ్ పూట నా వీడియోలు చూడండి. మార్నింగ్ న్యూస్ ప్రతిరోజు చదువుతున్నాను. ఈరోజు మనం న్యూస్లోకి వెళ్తే మొదటగా ఈరోజు మన ఈనాడు పేపర్లో చూసుకుంటే నయాదందా వయా పాలమూరు గంజాయి డ్రగ్స్ యథాతథంగా రవాణా చేస్తున్నారంట ఫ్రెండ్స్. 2024 డిసెంబర్ 30న పుల్లూరులో టోల్ ప్లాజా వద్ద పెట్టుబడి వాహనాలు. అల్లంపూర్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా సాగుతున్న బెంగళూరు ఉమ్మడి జిల్లా సాగుతున్నటువంటి హైదరాబాద్ జాతీయ రహదారి పై నివేదించిన మత్తు పదార్థాలు యథావిధంగా తరలిస్తున్నారు. 4 రోజుల కిందట పుల్లూరు టోల్ ప్లాజా వద్ద హైదరాబాద్లో నార్కోటిక్ అధికారులు తనిఖీలు నిర్వహించారు. గంజాయి పట్టుకున్న విషయమే ఇందుకు నిదర్శనం. ఈ ఘటన స్థానిక పోలీసులకు నిఘాపై వ్యవహారం చేస్తుంది. గుట్టు చప్పుడు కాకుండా మద్యం పేకాట చరవాణి వినియోగం కాకుండా యువత మారక ద్రవ్యాల బాట కూడా పడుతుండటం అత్యవసర ప్రమాదంగా మారింది. ప్రమాదంగా యువత గంజాయి ఇతరత్ర నిషేధిత మత్తు పదార్థాలు అలవాటు పడుతున్నారు. పుల్లూరులో టోల్ ప్లాజా వద్ద బెంగళూరు నుంచి యువకులు హైదరాబాద్లో గంజాయి తరలిస్తూ పెట్టుబడి విషయం తెలిసిందే. ఘటన కూడా హైదరాబాద్ నుంచి వచ్చిన నార్కోట్ అధికారులు పెట్టుకునే ఇంకా జాతీయ రహదారి మీదుగా ఇంకా ఎంత మొత్తంలో నిషేధిత మత్తు పదార్థాలు తరలిస్తున్నాయో ప్రతిష్ట. ఇంకా పైకి వెళ్తే ఫోటోలో చూడవచ్చు, గంజాయి కేసులో పట్టుబడిన యువకులు గుడారాలు బయట ఉన్నారు. ఇక్కడ నిఘా ఇది రాష్ట్ర సరిహద్దుల్లో ఇల్లూరు శివారులో తుంగభద్రా నది పుల్లూరు టోల్ ప్లాజా జాతీయ రహదారి పెద్ద సంఖ్యలో దాబాలు, విషయాలు, ట్రాన్స్పోర్ట్ కార్యాలయాలు ఉన్నాయి. దీన్ని ఆసరాగా తీసుకొని కొందరు ఇక్కడ వివిధ రకాల వ్యాపారాలతో పాటు అంత మత్తు పదార్థాలను కూడా విక్రయాలు అందిస్తున్నట్టు సమాచారం. ఇందులో భాగంగా గత సోమవారం బెంగళూరు నుంచి హైదరాబాద్కు భారీ మొత్తంలో గంజాయి డ్రగ్స్ తరలిస్తున్నారు. సమాచారం మేరకు హైదరాబాద్లోంచి నార్కోటిక్ అధికారులు బృందం పుల్లారులో టోల్ ప్లాజా నిఘా వేసి తనిఖీలు చేపట్టినట్టుంది. గంజాయి డ్రగ్స్ యథేచ్ఛగా రవాణా నిర్వహిస్తున్న 2 కార్లలో 7 యువకులను అదుపులోకి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, గంజాయి మత్తులో గంజాయి వ్యాపారం అయితే చాలా జరుగుతుందంట. నిఘా ఉంచాం. సరిహద్దు ప్రాంతాల్లో ప్రధాన కూడలి వద్ద పోలీసులతో పాటు స్పెషల్ బ్రాంచి గస్తీ నిర్వహిస్తున్నట్లు అనుమానం వచ్చిన ప్రతి ప్రదేశంలో నిరంతరం తనిఖీలు నిర్వహిస్తున్నారు. రవిబాబు సిఐ అల్లంపూర్. ఇంకా పైకి వెళ్తే సంక్రాంతి ఆర్టీసీ అదనపు బస్సులు. సంక్రాంతి పండుగకు అదనంగా ఆర్టీసీ బస్సులు పెట్టబోతున్నారంట. మహబూబ్నగర్ బస్టాండ్లో ప్రయాణికుల రద్దీ. సంక్రాంతి పండుగ కోసం ఆర్టీసీ అదనపు బస్సులు నడిపేందుకు ఏర్పాట్లు చేస్తుంది. ఉమ్మడి జిల్లాలో 10 డిపోల ద్వారా ఈ నెల 8 నుంచి 13 వరకు హైదరాబాద్కు 6 రోజుల పాటు 320 బస్సులు అదనంగా నడపనుంది. అత్యధికంగా మహబూబ్నగర్ డిపో నుంచి 420 బస్సులు, షాద్నగర్ 40, వనపర్తి 40, గద్వాల్ 35, నారాయణపేట 33, నాగర్ కర్నూలు అచ్చంపేట 32, కల్వకుర్తి 32, కొల్లాపూర్ కోస్గి 3 బస్సులు నడపాలని నిర్ణయించారు. సంక్రాంతి తర్వాత కూడా ఆర్టీసీ బస్సులు.
సంక్రాంతి పల్లెల వరకు రానున్నాయి. ఉన్నత చదువుల కోసం వెళ్ళిన విద్యార్థులు సైతం సొంతూర్లకు రానున్నారు. వీరంతా హైదరాబాద్ నుంచి వస్తుండడంతో అధికారులు అదనపు బస్సులు సదుపాయం కల్పిస్తున్నారని, ప్రయాణికులు ప్రైవేట్ వాహనాలు ఆశ్రయించొద్దని, ఆర్టీసీ బస్సులోనే పడుగును సొంతూళ్లకు చేరుకోవాలని ఆర్ఎంఓ సంతోష్ కుమార్ గారు కోరారు. కొందరు ప్రైవేట్ వాహన యజమానులు అనాధికార తెల్ల నెంబర్ ప్లేట్ వాహనంతో స్టేజ్ వద్దకు వచ్చి ఎక్కించుకునే ప్రయత్నం చేస్తారని, అలాంటి వాహనాలను భద్రత ఉండదు ఆర్ఎం సూచించారు. హైదరాబాద్లోని ఎన్జీవీఎస్లో పాటు ఆరంగల్, ఎంఎస్ గచ్చిబౌలి బస్ స్టాప్ల వద్ద ప్రయాణికులు ఆర్టీసీ సేవలు వినియోగించుకోనున్నారు. కిందికి వెళ్తే రైతుల సంక్షేమం కోసం లక్ష్యం మంత్రి జూపల్లి, మాట్లాడుతున్న మంత్రి జూపల్లి కృష్ణారావు. కిందికి వెళ్తే పిల్లల్ని తీర్చిదిద్దే ప్రతి మహిళా ఉపాధ్యాయురాలే కలెక్టర్. పాలమూరు మహబూబ్నగర్లో పిల్లలను తీర్చిదిద్దే ప్రతి మహిళా ఉపాధ్యాయురాలని కలెక్టర్గా విజయవంతం పోయి అన్నారు. శుక్రవారం సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా జిల్లా కేంద్రంలో కలెక్టర్ మహిళా ఉపాధ్యాయుల దినోత్సవం, ఉపాధ్యాయుల దినోత్సవం సన్మాన కార్యక్రమంలో ఉపాధ్యాయులు. ఇంకా కిందికి వెళ్తే మనకు ఇంపార్టెంట్ 7 నుంచి రాష్ట్ర స్థాయి విద్యా వైజ్ఞానిక ప్రదర్శనలు అంట. పాలమూరు జిల్లాలో ఈ నెల 7వ తేదీ నుంచి 3 రోజుల రాష్ట్ర స్థాయి విద్యా వైజ్ఞానిక ప్రదర్శనలు నిర్వహించినట్లు కలెక్టర్ విజయముదర్ బోయి తెలిపారు. ఆమె ఇక్కడ విద్యాశాఖ అధికారులతో నిర్వహించిన సమావేశంతో మాట్లాడుతూ ప్రదర్శనలు విజయవంతమయ్యేలా ఏర్పాట్లు చేయాలని, జిల్లా గౌరవాన్ని పెంచేలా అన్ని రకాల షరతులు కల్పించాలని సూచించారు. జడ్చర్ల సమీపంలో పోలేపల్లి స్టేజ్లో, జడ్చర్లపల్లి పోలేపల్లి స్టేజ్లో ఉన్న ఎస్కేఎం ఇంటర్నేషనల్ ఉన్నత పాఠశాలలో ఈ ప్రదర్శన ఉన్నట్టు తెలిపారు. మొత్తం 33 జిల్లాల నుంచి 2500 మంది విద్యార్థులు, ఉపాధ్యాయులు హాజరు కానున్నట్లు తెలిపారు. అధికారికంగా ఏర్పాటు చేసే సంవత్సరంలో ఏర్పాట్లు చేయాలని, అందుకే 25 కమిటీలను ఏర్పాటు చేసినట్లు వివరించారు. వీరికి నోబెల్ అధికారంగా స్థానికంగా అదనపు కలెక్టర్ విశ్వేంద్ర ఉన్నారు. విశ్వేంద్రపతి, ఈవో ప్రవీణ్ కుమార్, కమిషనర్ మహేశ్వర్ రెడ్డి, బాలు యాదవ్, ఎంఈఓలు. 7 నుంచి రాష్ట్ర స్థాయి విద్యా వైజ్ఞానిక పరీక్షలు అయితే జరగబోతున్నాయి. ఆసుపత్రుల్లో సమతుల్య ఆహారం, కలెక్టర్ని ఎదుట ఏబీపీ నిరసన. మహబూబ్నగర్ జిల్లా గురుకుల విద్యార్థుల ఆత్మహత్యల ప్రభుత్వ ఏబీ రాష్ట్ర సంయుక్త సమితి నిరసన తెలుపుతున్న ఏబీ విద్యార్థి సంఘం నాయకులు కార్యదర్శి నారి తేజ మండిపడ్డారు. శుక్రవారం కలెక్టర్ ఎదురుగా ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ఏర్పడిన ఏదాకాలంలో పలువురు గురుకుల విద్యార్థులు ఆత్మహత్యలు పాల్పడ్డారని, మరికొందరు ప్రమాదాలకు గురై మృత్యువాత పడ్డారని, విద్యార్థులు ఆత్మహత్యలు ప్రభుత్వం బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు. సౌమ్య సతీష్, అక్షయ్, శ్రావణి పాల్గొన్నారు. జిల్లా కేంద్రంలో సదరం క్యాంపులు. మీకు సదరంకి సంబంధించిన మంచి న్యూస్ అయితే వచ్చింది. కొత్త ఏడాదిలో మొదటి విడత జనవరి మాసం సదరం శిబిరాలు 7 నుంచి 30 తారీఖు తేదీ వరకు జిల్లా కేంద్రంలో ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో జరగనున్నాయి. ఈ వివరాలను జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ అధికారులు నరసింహులు శుక్రవారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు.
ఇంకా అలాగే కిందికి వెళ్తే జిల్లా కేంద్రంలో సదరం శిబిరాలు. మహబూబ్నగర్ గ్రామీణంలో కొత్త ఏడాదిలో మొదటి విడత జనవరి మాసం సదరంలో శిబిరాలు 7 నుంచి 30 వరకు జిల్లా కేంద్రంలో ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో జరగనున్నాయి. వివరాలను జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ అధికారి నరసింహులు గారు శుక్రవారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. హాజరు కావాలనుకునే దివ్యాంగులు ఇప్పటికీ మీ సేవలో స్లాట్ బుకింగ్ చేసుకోవాలని, ఉంటే చరవాణి వచ్చిన సందేశంతో సూచించిన తేదీకి స్లాట్కి రసీదు, మెడికల్ రిపోర్ట్లు, ఆధార్ కార్డుతో రావాలన్నారు. రెవెన్యూ చేసుకునేవారు ఈ నెల 4వ తేదీ మధ్యాహ్నం 1 గంట నుంచి మీ సేవా కేంద్రంలో స్లాట్ బుక్ చేసుకోవాలని చెప్తా ఉన్నారు. సదరం గురించి అయితే ఇప్పుడు మంచి ఇంపార్టెంట్ వచ్చింది. కొంతమందికి ఎవరికైనా ఉన్న వాళ్ళు ఉంటే షేర్ చేయండి. మైసమ్మ ఉత్సవాలు ప్రారంభం. మండలంలో కాకర్లపాడు గ్రామ పరంలో పర్వతాపురం మైసమ్మ బ్రహ్మోత్సవాలు శుక్రవారం ప్రారంభమై హనుమాన్ ఆలయం నుంచి మైసమ్మ దేవాలయం వరకు ఊరేగింపు వెళ్లారు. అనంతరం అమ్మవారి ప్రత్యేక పూజలు, గణపతి పూజలు, శంకుస్థాపన, ధ్వజారోహణ, ఆవిష్కరణ తదితరులు కార్యక్రమం నిర్వహించారు. శనివారం అమ్మవారికి విశేష అలంకరణ అభిషేకం నిర్వహిస్తామని దేవాలయ చైర్మన్ జగన్మోహన్ రెడ్డి తెలిపారు. కార్యక్రమంలో నరసింహులు, నరేందర్, బాలయ్య, వెంకటరెడ్డి, మాధవరావులు పాల్గొన్నారు. ఇట్లనే కిందికి వెళ్తే ఇంకా చైనా మాంజాపై ప్రత్యేక తనిఖీలు. మహబూబ్నగర్ నేర విభాగం న్యూస్ టుడే. జిల్లా చైన్లో చైనా మాంజా విక్రయాలపై పోలీసులు ప్రత్యేక తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారని ఎస్పీ జానకి మేడం గారు చెప్పారంటే శుక్రవారం ఓ ప్రకటనలో తెలిపారు. జిల్లా పరిధిలో ఇప్పటికైనా చైనా మాంజాను నిషేధించామని, వాటిని విక్రయిస్తే కఠిన చర్యలు చేసుకుంటామని తప్పనిసరిగా హెచ్చరించారంట. అంటే మా మాంజా వాడదంట. చేసిన 100కు డయల్ చేసి ఎవరైనా మాంజా అమ్మినా గిట 100కు కానీ 8712659360కు సమాచారం ఇవ్వాలని సూచించారు. షీ టీంలతో భద్రత. షీ టీంలతో మహిళలకు, బాలికలకు భద్రత భరోసా కల్పించడానికి చర్యలు తీసుకున్నట్లు ఎస్పీ జానకి మేడం గారు తెలిపారు. జిల్లాలో గత నెలలో she team సిబ్బంది అదుపులో తీసుకున్న కాకతాళీయులను వారి తల్లిదండ్రులు సమక్షంలో కౌన్సిలింగ్ ఇచ్చినట్లు తెలిపారు. 3 ఫిర్యాదులకు సంబంధించిన కౌన్సిలింగ్, ఒక ఫిర్యాదుపై ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్లు వివరించారు. 23 ప్రాంతాల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. హాట్స్పాట్గా ఉన్నటువంటి 65 ప్రాంతాల్లో సిబ్బంది నిఘా పెట్టారంట. చూస్తున్నారు కదా, మన కాలేజీలలో కానీ అమ్మాయిలను గెలుపుతూ ఉంటారు, వాళ్ళ కోసం she team తిరుగుతూ ఉంటుంది. పైకి వెళ్తే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది మహబూబ్నగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు అందిస్తున్న ఆహారం గుడ్లు. అంటే స్వచ్ఛమైన ఆహారాన్ని మన మహబూబ్నగర్లో అందిస్తున్నారంట. ఆదాయం దండి, వసతులు లేవండి. అద్దె భవనాల్లో సబ్ రిజిస్టర్ కార్యాలయాలు, అద్దె భవనాల్లో నాగర్కర్నూలులో సబ్ రిజిస్టర్ కలెక్టర్ రిజిస్టర్ కార్యాలయాలు వసతులు లేక అవస్థలు. స్థలాల సేకరణలో ఆదేశాలు. ఈరోజు పంట రుణం పరిస్థితి పెంచాలి. మహబూబ్నగర్ వ్యవసాయం నానాటి రైతులకు పంటలకు సాగు ఖర్చులు పెరుగుతున్నాయని రుణాలు కూడా పెంచాలని సభ్యులను బంజేరా. పంట రుణ పరిమితి పెంచాలని, రైతులకు పంటలు సాగు ఖర్చులు పెరుగుతున్నాయని రుణాలు పెంచాలని సభ్యులు సూచించారు. సమావేశంలో బీడీఎస్ చైర్మన్ విష్ణువర్ధన్, ఉమ్మడి జిల్లా ఎండీలను, వివిధ బ్యాంకులకు ప్రతినిధులకు వ్యవసాయం 124 పంటల రుణాలను పెంచాలని రాష్ట్ర స్థాయి కమిటీ నిర్వహించారు. సమావేశంలో మాట్లాడుతున్న DCCB chairman Vishnuvardhan Reddy, DO Venkatesh తదితరులు పాల్గొన్నారు. ఇంకా ఇక్కడ కిందికి వెళ్తే పియులో భవనాల నిర్మాణాలకు అనుమతులు ఇవ్వండి. పియులకు నూతనంగా న్యాయ ఇంజనీరింగ్ కళాశాలలు మంజూరు అవడంతో సంతోషమని ఉపరితల పరిషత్ శ్రీనివాస్ గౌడ్ అన్నారు. వాటి భవన నిర్మాణాలకు అనుమతులు ఇవ్వాలని శుక్రవారం సచివాలయంలో ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారిని కలిసి కోరారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి కోర్సులు ప్రారంభం కానున్నాయని పీయూ రిజిస్ట్రార్ డాక్టర్ చెప్ప మధుసూదన్ రెడ్డి పాల్గొన్నారు. ఇక మనం రెండవ పేజీలోకి వెళ్తే మన మహబూబ్నగర్ లోకల్ న్యూస్లో క్రీడాకారులకు ఈనాడు ప్రోత్సాహం ఎనలేనిది జెడ్పీసీఓ. ఇక్కడ చూడండి, క్రీడాకారులు పరిచయం చేసుకున్న మహబూబ్నగర్ జెడ్పీ జీసీఓ వెంకటరెడ్డి చిత్రంలోని వ్యాయామ ఉపాధ్యాయులు వడన్న నిరంజన్ ఈనాడు మహబూబ్నగర్ యూనిట్ ఇన్ఛార్జ్ శ్రీనివాస్ మాట్లాడుతున్న ప్రారంభం. వాగ్దేవి జూనియర్ కళాశాల ఎంజేసీ జూనియర్ కళాశాల మధ్య కబడ్డీ ఫైనల్. కినబడుతున్న వంశీ ఎడమ రన్నర్ గెలిచారంట. ముగ్గురు సాంస్కృతిక చిహ్నాలు. ఇంకా మన మహబూబ్నగర్లో కూడా క్రీడా వాలీబాల్ విజేత ఎంపీ జూనియర్ కళాశాల జట్టు, వాలీబాల్ రన్నర్ జట్టు, కబడ్డీ రన్నర్ వాగ్దేవి కాలేజ్ జూనియర్ జట్టు మంగళవారం విజేతగా. పైకి వెళ్తే మనకి విజేత కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ షరీఫ్ జలంధర్ భాష అభ్యాసకులు ముగ్గురు తెలంగాణ సాంస్కృతిక చిహ్నాలు. ఘనంగా ఈనాడు బాపు బొమ్మలు ముత్యాల ముగ్గుల పోటీ మొదటి బహుమతి టి నందిని. బాపు బొమ్మల ముత్యాల ముగ్గురు కార్యక్రమం నిర్వహించారు. విద్యార్థుల కార్యక్రమంలో పలు ప్రాథమికంగా ముగ్గురు చేసి ఉత్సాహంగా పాల్గొన్నారు. సాంకేతిక రంగంలో పనిచేస్తున్నట్టు తెలుగు సాంప్రదాయాలను సాంస్కృతికంగా తాము మర్చిపోలేమని నిరూపిస్తూ పాత కొత్త కలయికలను గుర్తు చేస్తూ చేసిన రంగాల్లో మొదటి బహుమతి పెడితే డిగ్రీ ఆవరణలో ముగ్గులు వేస్తున్న విద్యార్థినులు. మూడో బహుమతి విజేత గాయత్రి. అటు నుంచి మనం కిందికి వెళ్తే పోలీస్ శాఖ పేరు నిలబెట్టాలి. పరేడ్లో నిర్వహిస్తున్న డీచ్పల్లి న్యూస్ టుడే. మంచిపోయే జాతరలు ఇక్కడ ఇంపార్టెంట్. అన్నీ అనర్థాలే అద్దు మీరితే. చూస్తున్నారు కదా, రాజకీయ సభలు, థియేటర్లు, సినిమా వ్యర్థులు, మంది పోయే జాతరలు. ఇక్కడ మనకు జాబ్కి సంబంధించింది ఉంది, చూసుకోండి. కరెన్సీ కాదు, విఐపి జాబ్స్. విఐపి ఇంట్లో పెద్దవాళ్ళని చూసుకోవడానికి స్త్రీ పురుషులు నర్సులు కావాలను ఎవరైనా నెంబర్ ఫోన్ చేసుకోవచ్చు మీరు ఎవరన్నా. త్రినేని హోమ్ కేర్ హైదరాబాద్లో నందు వృద్ధులకు పేషెంట్ చూసుకునే వాళ్ళకు ఒకరు కావాలంటే 8K families అంట. లాస్ట్ హౌస్ ఫర్ సేల్ గమనిక ప్లాట్. ఈనాడు పేపర్లో మనకు ముఖ్యాంశాలు. ఇంకా ఇక్కడ చూస్తే జగన్మాతక సేవలో తెలంగాణ ఎంపీ అరుణమ్మ కుటుంబం. తాండాలో చిరుతపులి సంచలనం, మృతి చెందిన గొర్రెను పరిశీలిస్తున్న అటవీ శాఖ అధికారి. కొత్తపల్లి మండలంలోని కొత్తపల్లి తాండాలో చిరుత సంచరిస్తున్నట్లు ఫారెస్ట్ అధికారులు నిర్ధారించారు. గురువారం రాత్రి తాండా సమీపంలో చిరుత గొర్రెలపై దాడి చేసి ఓ గొర్రెను తీసుకెళ్లి చంపేందుకు భయం ఆందోళనకు గురై తాండావాసులు ఫారెస్ట్ అధికారులకు ఫిర్యాదు చేశారు. వారి ఫిర్యాదుల మేరకు ఫారెస్ట్ సెక్టర్ వారి లక్ష్మణ్ శుక్రవారం తాండాకు చేరుకొని పరిశీలించారు. పరిసర ప్రాంతాల్లో చిరుత సంచరిస్తున్నట్లు ధృవీకరణ. తాండాలు చూశారు కదా, మద్దూరు ప్రాంతంలో మనకు చిరుతపులి తిరుగుతుందని చెప్తా ఉన్నారు. ఇక మనకు నరసింహస్వామి ఆలయం, ఈనాడు హైదరాబాద్. ఇది మనకు ఇందులో మెయిన్గా మనకు డ్రగ్స్ గురించి ఎక్కువ న్యూస్ అయితే వచ్చింది. మెయిన్గా ఇంపార్టెంట్గా ఇది ఈ న్యూస్ మన పాలమూరులో చాలామంది యువత ఎంజాయ్ కొడుతున్నట్టు వయా పాలమూరు నిఘాలు పెట్టారంట అక్కడిక్కడ. ఇంకా మెయిన్గా మళ్ళీ హెడ్లైన్స్లో చూసుకుంటే ఇవే ముఖ్యాంశాలు. ఇంకో ముఖ్యాంశం ఏంటంటే ఇందులోనే మనకు సదరం క్యాంపులు 7 నుంచి స్టార్ట్ అవుతున్నాయంటే 7 నుంచి ఎన్ని గంటల వరకు, 30 తారీఖు వరకు అయితే స్టార్ట్ అవుతుంది. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఇంకా మన ఇంకో ముఖ్య అంశం ఏంటంటే ఇక మన కనిపిస్తుంది కదా, చైనా మాంజాపై ప్రత్యేక తనిఖీలు ఎస్పీ మేడం. ఇంకొకటి ఇక షీటింగ్కి సంబంధించి కూడా ముఖ్యాంశంగా నిలుస్తుంది. ఇంకోటి సంక్రాంతి పండుగకు బస్సులు కూడా మెయిన్గా అది కూడా ఒక మంచి న్యూస్గానే చెప్పొచ్చు. సంక్రాంతి బస్సులకు అధికంగా ఇబ్బంది పడకుండా ఉండేది. ఇంకోటి మనకి ఏది రుణమాఫీ గురించి కూడా పంట రుణమాఫీ పరిమితి పెంచాలని కూడా సమావేశం జరిగినట్టు జరుగుతూ తెలుస్తుంది. పీ భవనాల నిర్మాణానికి కూడా ఏర్పాటు జరుగుతుంది. ఇంకా ఈ ఎవరన్నా మీ లోకల్లో ఉన్న వాళ్ళకైతే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఎందుకంటే ప్రతిదీ అప్డేట్ ఇస్తూ ఉన్నాం కాబట్టి ఈనాడు మహబూబ్ నగర్ పేపర్ని ప్రతిరోజు చదువుతున్నాము. మీరు ఇంకా సపోర్ట్ చేస్తే ఈ పేపర్తో పాటు ప్రతి ఒక్క పేపర్ చదువుతాము. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఈ పేపరే నడవబోతుంది. మీరందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.